నా తండ్రి స్తోత్రం ప్రభు, స్తోత్రం నాయన. అయా నా తండ్రి ప్రభు, అయ్యా నా తండ్రి ప్రభు, ఎంతో మంది ఈ రోజును చూడలేక నశించిపోతా ఉన్నారయ్యా. అయ్యా మమ్మల్ని మీరు అలాగ చేయకుండా నా తండ్రి, అయ్యా నీ సన్నిధిలో నిలవబెట్టి నిన్ను ప్రార్థించి స్తుతించి నా తండ్రి నీ మాటలు విని కృపను అనుగ్రహించారు. మీకు స్తోత్రాలయ్యా. అయా నీకే స్తోత్రము నా తండ్రి ప్రభు. అయా నా తండ్రి ప్రభు, అయ్యా ఇక్కడున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వీరి కుటుంబాల్లో జరిగేటువంటి గలిబిలులు మీరు ఎరిగి ఉన్నారు నాయన. అటువంటి గలిబిలిని గొడవలను మీరు తీసివేసి వారి కుటుంబానికి సమాధానం అనుగ్రహించండి అయా. ప్రతి ఒక్కరూ నా తండ్రి ప్రభా నీవు నీవు అనుగ్రహించినటువంటి అయా తండ్రి ప్రభా కవచములను ధరించుకొని సాతానుని ఎదిరించేవారుగా తండ్రి, పోరాడేవారుగా, యోధులుగా తీర్చిదిద్దండి ఒక్కొక్కరిని నా తండ్రి. నీ యొక్క చిత్తానుసారంగా వీరు బ్రతుకులు మార్చుకున్నటకు సహాయం చేయండి అయా. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు స్తోత్రాలు అయా, నీకే వందనాలు తండ్రి అయా.